ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం శాం జాం ఐం ఓం రాం దోం త్రం యం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ భ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తేన కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం పూర్ణస్పన్న కుంభకలశమా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కార్తీక దేవతాయై నమః. ఓం హ్రీం గృణి సూర్యాయ నమః. ఓం హ్రీం గృణి సూర్యాయ నమః. ఓం హ్రీం గృణి సూర్యాయ నమః. కార్తీక పురాణం 7వ అధ్యాయం ప్రారంభం. కార్తీక మాసంలో 7వ రోజు చేయవలసిన విధులు. 7వ రోజు శుద్ధ సప్తమి సూర్యును పూజించాలి. ఓం హ్రీం గృణి సూర్యాయ నమః. ఓం హ్రీం గృణి సూర్యాయ నమః. ఓం హ్రీం గృణి సూర్యాయ నమః. అందువల్ల తేజస్సు, ఆయుష్, ఆరోగ్యం వృద్ధి పొందుతుంది. నమిలి తినే పదార్థాలు ఉసిరి తినకూడదు. గోధుమలు, పట్టు వస్త్రం, బంగారం దానం ఇవ్వాలి. 7వ రోజు చేయవలసిన పారాయణం శివకేశవుల అర్చనా విధులు. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు, దానాలకు, హోమాలకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తాను, ఆలకించు. కార్తీక మాసం గురించి, దాని మాహాత్మ్యం గురించి ఎంత వినినను తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసీదళములతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసమునందు ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామము నుంచి భక్తితో పూజించిన వారికి కలుగు మోక్షము ఇంత అని చెప్పుటకు వీలుగా. అదేవిధంగా బ్రాహ్మణులకు కూడా ఉసిరిగ చెట్టు కింద భోజనము పెట్టి దాని తిన్నచో సర్వపాపములు హరించిపోవు. ఈ విధంగా కార్తీక స్నానములు, దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ దేవాలయానికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసినతో వారి పాపములు కూడా నశించు. ధనవంతులు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాలు దాన ధర్మములు చేసినతో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. శివాలయమున గాని విష్ణు ఆలయమున గాని జెండాను ప్రతిష్ఠించినతో యమకింకరులు వారి దగ్గరకు రాలేరు. సరికదా పెనుగాలికి ధూళి రాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపాలైనా పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవుపేడతో అలికి వరిపిండితో శంకుచక్ర పద్మాకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యం పోసి వానిపై ప్రమిదను ఉంచి దానిలో నిండుగా నువ్వులు నూనె పోసి వత్తి వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా అలా వెలుగుతూనే ఉండవలెను. దీనినే నందాదీపం అంటారు. ఈ విధంగా నందాదీపాన్ని వెలిగించి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదువుతుండినతో హరిహరులు సంతోషించి ముక్తిని ప్రసాదిస్తారు. కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పువ్వులతో పూజించిన ఆయుష వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతిరోజు గంధముతో అలంకరించి తులసి దళములతో పూజించవలెను. ధనము బలము కలిగి ఉండి కార్తీక మాసంలో పూజ మొదలైనవి చేయని మానవుడు మరుజన్మలో కుక్క జన్మం ఎత్తి తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ కడుపు కాలి అన్నమో రామచంద్రాన్ని దిక్కులేని నీచ స్థితిలో మరణిస్తాడు. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను భక్తితో శివకేశవులను పూజించినను మాసఫలము వారికి కలుగును. కార్తీక శుద్ధ పాడ్యమి పౌర్ణమి అమావాస్య ఈ రోజులలో ఉదయం పూట స్నానం చేస్తే చాలు, నెలంతా చేయలేని శక్తిహీనులకు పూర్ణ ఫలం లభిస్తుంది. ఆ విధంగా కూడా చేయడానికి శక్తి లేని వారు ఆ నెలంతా భక్తిగా కార్తీక మహాత్మ్యం వింటే స్నానం చేసినంత ఫలం వస్తుంది. కార్తీక దీపం చూసి సంతోషించి మొక్కేవాని పాపాలు పోతాయి. విష్ణు పూజ చేసి పరులకు త్రికరణ శుద్ధిగా తోడ్పడేవాడు స్వర్గసుఖం పొందుతాడు. శ్రీ మహావిష్ణువులు గంధ పుష్పాలతో ఆరాధించేవానికి వైకుంఠ వాస ప్రాప్తి కలుగుతుంది. శ్రీహరి సన్నిధానంలో సాయంకాలం పురాణ పఠనం శ్రవణం చేసేవారు వైకుంఠవాసులు అవుతారు. విష్ణువు ముందు జపం చేయని వాడు 7 జన్మలు కుక్కగా పుడతాడు. కార్తీక మాసంలో సాయంకాలం దేవాలయంలో స్తోత్రపారాయణ చేసేవారు కొంతకాలం స్వర్గంలో సుఖించి తరువాత ధ్రువమండలానికి వెళ్ళి సుఖంగా ఉంటారు. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతం ఆచరించి తరింపు అని చెప్పారు. ఆంధ్రపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తమాధ్యాయము 7వ రోజు పారాయణం పూర్తి అయినది. శుభం భూయాత్.
లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. ఈ కార్తీక పురాణం 7వ రోజు పారాయణాన్ని వింటూ ఉన్నట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. తదాస్తు. శుభం భూయాత్.